ఇరుకైన చీకటి ప్రదేశం, తొమ్మిది నెలల ఒంటరి ప్రయాణం, తల్లి గర్భంలో మన ప్రయాణం ఎలా సాగిందో కంటికి కూడా కనిపించని కణాలు కలిసి ఒక శిశువుగా మారే అద్భుతమైన ప్రక్రియ గురించి, మనం పుట్టక ముందు మన జీవితం ఎలా ఉండేదో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ ప్రయాణం మనం ఒక్కరమే సాగించలేదు. ముందుగా పురుషుని నుండి ముప్పై కోట్ల శుక్రకణాలు ఒక్కసారిగా స్త్రీ వజైనలోకి ప్రవేశిస్తాయి. మనిషి శరీరంలోనే అతి చిన్న స్కరం. ఈ స్కరం తల్లిలో తండ్రికి సంబంధించిన జెనెటిక్ అంతా డిఎన్ఏ రూపంలో స్టోర్ అయి ఉంటుంది. మధ్య భాగంలో ఈ కణం జీవించి ఉండడానికి మైటోకాండ్రియా ఉంటుంది. ఇక తోక భాగం ఈ స్కరం కదులుతూ ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అలాగే స్త్రీలలో ప్రతి నెల ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. మనిషి శరీరంలోనే అతిపెద్ద అండం ఈ కణం. ఇందులో స్త్రీకి సంబంధించిన జెనెటిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. ఇలా స్త్రీ నుండి విడుదలైన ఎగ్ని చేరుకోవడానికి పురుషుని నుండి విడుదలైన ముప్పై కోట్ల శుక్రకణాలు ప్రయాణం సాగిస్తాయి. అలా అండం నుండి వచ్చిన స్మెల్ను పసికడుతూ మనిషి శరీరంలోని అతి చిన్న కణం అతి పెద్ద కణాన్ని చేరుకోవడానికి జరిగే ఈ ప్రయాణం అంత సులువుగా ఉండదు. వజేనియాలోని వాతావరణం స్కర్కి అంత అనుకూలంగా ఉండదు. స్కరం ఎంట్రీ అయిన ముప్పై నిమిషాలలో అక్కడి వాతావరణం తట్టుకోలేక బలహీనంగా ఉండే తొంభై తొమ్మిది శాతం శుక్రకణాలు చనిపోతాయి. ఎందుకంటే అన్ని స్కరాలు ఆరోగ్యంగా ఉండవు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. పురుషుడు ఆరోగ్యంగా ఉన్నప్పుడు వచ్చే స్కరం ఆరోగ్యంగా ఉంటుంది. అదే పురుషుడు అనారోగ్యంగా టెన్షన్లో ఉన్నప్పుడు వచ్చే స్కరం పుట్టబోయే బిడ్డ ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది. చాలా వరకు స్కరం చనిపోగా మిగిలినవి గర్భాశయంలోకి ప్రయాణిస్తుంటాయి. వీటిలో కూడా అక్కడ ఉండే వాతావరణాన్ని తట్టుకోలేక వజీనియా నుండి గర్భాశయానికి సుమారుగా లక్ష శుక్రకణాలు మాత్రమే వెళ్తాయి. అంటే ఎంత కష్టంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. సుమారుగా ఈ జర్నీ ఆరు అంగుళాల పొడవు ఉంటుంది. వీటిని కొన్ని మాత్రమే ఆ వాతావరణాన్ని తట్టుకుని బలమైన మరియు చురుకుగా ఉన్న రెండు వందల శుక్రకణాలు మాత్రమే ఎగ్ను చేరుకుంటాయి. అలా చివరికి ఒక స్కరం ఎగ్లోకి ఎంట్రీ అవుతుంది. ఆ తర్వాత ఇంకొక స్కరం ఎంటర్ అవ్వడానికి ఉండదు. ఆ విధంగా ముప్పై కోట్ల శుక్రకణాలలో ఒకే ఒకటి విజయం సాధించింది. అలా విజయం సాధించిన ఒక స్కరం వలనే మనం పుట్టాం. ఎంట్రీ అయిన స్కరం డిఎన్ఏ అంతా ఎగ్లోని డిఎన్ఏతో కలిసి ఆ రెండింటి జెనెటిక్ కోడ్ ఆధారంగా పుట్టబోయే బిడ్డ రూపం, తెలివితేటలు, పర్సనాలిటీ తయారవుతాయి. తండ్రి నుండి వచ్చే కొన్ని ఎక్స్ క్రోమోజోములు, వై క్రోమోజోములు కలిసి ఉంటాయి. అలాగే తల్లిలో విడుదలైన ఎగ్లో ఎక్స్ క్రోమోజోములు మాత్రమే ఉంటాయి. ఇప్పుడు ఎక్స్ క్రోమోజోముకు ఉన్న ఎగ్తో ఎక్స్ క్రోమోజోమ్ ఉన్న స్కరం కలిస్తే పుట్టబోయే బిడ్డ ఆడపిల్ల అవుతుంది. అదే ఎక్స్ క్రోమోజోముతో ఉన్న ఎగ్తో why chromosome కలిస్తే పుట్టబోయే బిడ్డ అబ్బాయి అవుతాడు. అయితే ఈ మధ్య కాలంలో అమ్మాయి పుట్టిందని మగవాళ్ళు ఆడవాళ్లను వేధిస్తున్నారు. కానీ దీనికి కారణం అబ్బాయిల స్కరంలోని క్రోమోజోముల మీద ఆధారపడి ఉంటుందని గ్రహించాలి. స్కరం ఎగ్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఎగ్ స్పెర్లైజ్ అవుతుంది. ఇలా స్పెర్లైజ్ అయిన ఎగ్ని జైగోట్ అంటారు. ఈ జైగోట్ పన్నెండు గంటల తర్వాత రెండు కణాలుగా డివైడ్ అవుతుంది. అలా పన్నెండు గంటలకొకసారి ఈ కణాలు డివైడ్ అవుతూ ఉంటాయి. అవి ఫెర్టిలైజేషన్ అయిన త మూడు రోజుల తర్వాత ముప్పై రెండు కణాలుగా ఒక బాలులా తయారవుతుంది. ఈ ఎగ్ అనేది అండాశయం నుండి ఎలోఫియన్ ట్యూబ్ ద్వారా క్రిందకు ప్రయాణిస్తూ గర్భాశయంలోని గోడలలో ఒక సురక్షితమైన ప్రదేశాన్ని చూసుకుంటుంది. మరొక తొమ్మిది నెలల పాటు అది అక్కడే ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పటి నుండి పిండం పెరగడం మొదలవుతుంది. అలా కణాలు విభజన చెందుతూ చెందుతూ రెండు ట్రిలియన్ కణాలుగా మారే వరకు ఈ విభజన జరుగుతుంది. ఇక్కడ గుండ్రంగా ఉండవలసిన జైగోట్ అనేది పొడవైన స్తూపాకారంలోకి మారుతుంది. పదహైదు రోజుల నుండి నెరోసెల్స్ తయారవ్వడం జరుగుతుంది. ఇదే మెదడు, వెన్నుపాము. అయితే ఆ చిన్న శరీరానికి రక్తం, ఆక్సిజన్ అవసరం కాబట్టి దాన్ని సరఫరా చేసే గుండె అవసరం. అందువల్ల ఇరవై రెండు రోజులలో కొన్ని కణాలన్నీ కలిసి గుండెలా ఏర్పడతాయి. అప్పుడు ఆ గుండె సైజు మన వంటలో వాడే గసగసాల సైజ్ అంతా ఉంటుంది. ముందుగా ఈ గుండెలో ఒక కణం కొట్టుకోవడం మొదలవుతుంది. అలా కొన్ని కణాలు వైబ్రేషన్లా ఒకదాని తర్వాత ఒకటి కొట్టుకుంటాయి. అలా గుండె కొట్టుకోవడం మొదలవుతుంది. మొదలైన గుండె మన చనిపోయేంత వరకు కొట్టుకుంటూనే ఉంటుంది. ఆ చిన్న గుండె పిండానికి రక్తం, ఆక్సిజన్ సరఫరా చేస్తూ ఉంటుంది. నాలుగు వారాలు గడిచేసరికి పిండం ప్రతిరోజు ఒక మిల్లీమీటర్ చొప్పున పెరుగుతూ ఉంటుంది. ఐదు వారాల సమయంలో పిండం వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఎంత వేగంగా పెరుగుతుంది అంటే శిశువు ఇదే వేగంతో పెరిగితే తొమ్మిది నెలలలో ఒకటిన్నర టన్నుల బరువు ఉంటుందట. కానీ ఈ పెరిగే వేగం నెమ్మదిగా తగ్గుతుంది. ఏడు వారాలు వచ్చేసరికి మెల్లగా కాళ్ళు, చేతులు రావడం మొదలవుతాయి. అలాగే కళ్ళలోని రెజినా, ముక్కు తయారవుతుంది. ఎనిమిది వారాలు వచ్చేసరికి పిండం కొంచెం మనిషి ఆకారంలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ పిండం గర్భసంచిలో ఉంటుంది. ఇది మొత్తం ఉమ్ము నీరుతో నిండిపోయి ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ప్లెజెంటా. ఇది తల్లిలోని రక్తం నుండి పిండం పెరుగుదలకు కావలసిన రక్తం, పోషకాలను తీసుకుని బొడ్డు తాడు ద్వారా బిడ్డకు అందిస్తుంది. బిడ్డలోని వ్యర్థ పదార్థాలను తిరిగి తల్లి రక్తంలోకి పంపిస్తుంది. తొమ్మిదవ వారం తల్లికి వాంతులు, వికారం, ఆందోళన రావడం మొదలవుతుంది.
అంతేకాదు, శిశువులో మెదడు చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఎంత అంటే ఇరవై లక్షల న్యూరల్స్ మొదలవుతాయి. ఇప్పుడు తనకే కాదు, శిశువుకి కూడా రక్తాన్ని అందించాలి కాబట్టి తల్లి గుండె కొట్టుకునే వేగం పెరుగుతుంది. శిశువు గుండె కూడా నిమిషానికి నూట అరవై ఐదు సార్లు కొట్టుకుంటుంది. కాకపోతే పిండం పెరిగే కొద్దీ ఈ వేగం నూట అరవై ఐదు నుండి నూట యాభైకి తగ్గుతూ ఉంటుంది. పన్నెండు వారాలు అంటే ఇప్పటికీ మూడు నెలలు గడిచాయి. పిండం పది సెంటీమీటర్లు ఉంటుంది. ఈ శిశువు ఎముకలు, కండరాలు పెరగడం మొదలవుతాయి. పదమూడు వారాలకు శిశువుకి వేలిముద్రలు ఏర్పడతాయి. ఒకవేళ ఆ శిశువు అమ్మాయి అయితే తను మెచ్యూర్ అయిన ప్రతి నెల విడుదలయ్యే ఎగ్స్ శిశువుగా ఉన్నప్పుడే సుమారుగా ఇరవై లక్షల ఎగ్ అనేటివి శిశువు అండాశయంలోనే తయారైపోతాయి. పద్నాలుగు వారాలు వచ్చేసరికి శిశువు తన వేలిని నోట్లో పెట్టుకుని చీకడం మొదలు పెడుతుంది. పదహైదవ వారం వచ్చేసరికి శిశువు ఒక యాపిల్ పండంత సైజులో ఉంటుంది. అలాగే ఆ శరీరంలోని కదిలే కండరాలను మెదడు కంట్రోల్ చేస్తూ ఉంటుంది. పదహారు వారాలకు లోపల శిశువు కదలడం, తన్నడం, మెలికలు తిరగడం చేస్తుంది. ఎముకలు గట్టిపడుతూ ఉంటాయి. అలాగే బొడ్డుతాడు కూడా బలంగా లావుగా తయారవుతుంది. ఇరవై నాలుగు వారాలు గడిచే కొద్దీ దాదాపు అన్ని అవయవాలు ఏర్పడి ఉంటాయి. కానీ అవి చాలా చిన్నవిగా ఉంటాయి. శిశువు ఒక మొక్కజొన్న పొత్తంతా ఉంటుంది. పెరుగుతున్న బిడ్డకు లోపల ప్లేస్ ఇవ్వడం కోసం తల్లిలోని అవయవాలన్నీ లోపలికి సర్దుకోవడం మొదలవుతాయి. దీనివల్ల తల్లికి గుండెలో మంట కూడా కలుగుతుంది. అలాగే తల్లి కడుపు పరిమాణం కూడా పెరుగుతుంది. ఈ సమయంలో శిశువు ముక్కుతో ఉమ్మునీరును పీల్చుతూ ఉంటుంది. నోరు ముక్కంతా ఉమ్మునీరుతో నిండిపోయి ఉంటుంది. శిశువు కళ్ళు తెరుస్తుంది, కానీ మొత్తం చీకటితో ఉండటం వల్ల ఏమీ కనబడదు. అయితే శబ్దాలను మాత్రం ఎక్కువగా వింటూ ఉంటుంది. కడుపులోని శిశువు తల్లి గుండె కొట్టుకునే శబ్దం, శ్వాస తీసుకునే శబ్దం, తల్లి మాట్లాడుతూ ఉండటం, బయటి శబ్దాలను ఎక్కువగా వింటూ ఉంటుంది. ఇరవై ఆరు వారాలు వచ్చేసరికి తల్లికి శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే గర్భాశయం పెరుగుతూ ఉండటం వల్ల ఊపిరితిత్తులకు స్థానం తక్కువగా ఉంటుంది. కేవలం తనకే కాకుండా తన బిడ్డకు కూడా ఆక్సిజన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే లోపల శిశువు ప్రతిరోజు సుమారుగా అర లీటర్ ఉమ్మునీరును మింగటం స్టార్ట్ చేస్తుంది. ఇందులో పుట్టిన తర్వాత ఆహారాన్ని తనే స్వయంగా తీసుకోవడం కోసం మాత్రమే. ముప్పై మూడు వారాలకు శిశువు శరీరం మొత్తం కొవ్వు ఏర్పడడంతో బరువు పెరుగుతూ ఉంటుంది. ఈ బరువంతా తల్లి వెన్నుముక మీద పడడంతో తల్లికి వెన్నునొప్పి కలుగుతుంది. అలాగే తల్లికి పడుకునే ముందు సరైన కంఫర్ట్ ఉండక సరిగ్గా నిద్ర పట్టదు. ముప్పై ఐదు వారాలకు లోపల శిశువు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది. డెలివరీ టైం వచ్చేసరికి శిశువు తలక్రిందుకు వచ్చేలా తలక్రిందులా తిరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో శిశువు తొంభై శాతం నిద్రలోనే గడుపుతూ ఉంది. ముప్పై ఆరు వారాలు అంటే తొమ్మిది నెలలు పూర్తయ్యాయి. డెలివరీకి గర్భాశయ కండరాలన్నీ తయారవుతూ ఉంటాయి. ఏదో ఒక సమయంలో డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. తొమ్మిది నెలల క్రితం ఒక చిన్న ఇసుక రేయంత మొదలైన కణం ఇప్పుడు డెలివరీకి రెడీగా ఉన్న ఒక శిశువుగా మారింది. సమయం రానే వచ్చింది. బ్రెయిన్ కావలసిన హార్మోన్స్ని విడుదలయ్యేలా చేసి శరీరాన్ని ప్రిపేర్ చేస్తుంది. గర్భాశయంలోని కండరాలన్నీ లోపలికి నొక్కబడుతూ శిశువుని బయటకు తోస్తూ ఉంటాయి. అదే సమయంలో కణాలు వ్యాకోచించి శిశువు బయటకి రావడానికి సహాయపడతాయి. ఈ టైంలో కలిగే బాధ వర్ణనాతీతమైనది. అలా శిశువు బయటకు వస్తాడు. అప్పుడు వరకు చీకటిలో ఉన్న శిశువు మొట్టమొదటిసారిగా వెలుతురును చూస్తాడు. కొత్త శబ్దాలను వింటాడు. తనే స్వంతంగా గాలి పీల్చుకోవడం మొదలు పెడతాడు. ఇలా మనిషి జీవితం మొదలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి.